హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ జవ్వాది వేంకటేశ్వర బాబు, కొత్తగూడెం. ఈరోజు మీతోటి కొత్త టాపిక్లో అంటే మనం ఒక సిరీస్ చేస్తున్నాం ఇప్పుడు, సభ్యతా లేక ప్రవర్తనలు, మేనర్స్ అండ్ బిహేవియర్లో ఒకటి డైనింగ్ మేనర్స్, రెండోది బ్రషింగ్ మేనర్స్ నేర్చుకున్నాం. ఇప్పుడు మూడోది WASH ROOM manners గురించి వాళ్ళు తెలుసుకోబోతున్నాం. Are you ready? ఎందుకంటే పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే, ఇన్కల్కేట్ చేస్తే, వాళ్ళ నిత్య జీవితంలో దాన్ని ఆచరించుకుంటూ వెళ్ళడం వల్ల వాళ్ళకి అదొక హ్యాబిట్ అయిపోతుంది. ఆ ప్రవర్తన వల్ల వాళ్ళు గౌరవించబడతారు. తర్వాత అది సమాజానికి చాలా మేలు చేసేటువంటి ఒక సత్ప్రవర్తన కలిగిన పౌరులుగా తీర్చిదిద్దడానికి చాలా ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా మీరు అనుకోవచ్చు, బాత్రూమ్కి కూడా మేనర్స్ ఉంటుందా, వాష్రూమ్కి మేనర్స్ ఉంటుందా, రెస్ట్ రూమ్కి మేనర్స్ ఉంటుందా, టాయిలెట్స్కి మేనర్స్ ఉంటుందా అంటే, ఒకప్పుడు మా చిన్నప్పుడు అంటే బాత్రూమ్లు అంటే ఇంటికి బయట బాత్రూమ్లు కట్టేవాళ్ళు. లెట్రిన్స్ లేకపోతే ల్యాబొరేటరీస్ అనేది చాలా దూరంలో ఉండేటి, లేకపోతే బహిరంగ ప్రదేశానికి వెళ్ళేవాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి అట్లా లేదు కదా. ఇంకా దరిద్రం ఏంటంటే త్రిబుల్ బెడ్రూమ్ వచ్చినప్పుడు ఒకటేమో మాస్టర్స్ బెడ్రూమ్కి attached, children's bedroom attached, guest బెడ్రూమ్కి అటాచ్డ్ ఉండదు. కామన్ బాత్రూమ్ అని చెప్పి దాన్ని ఎక్కడ పెడితే డైనింగ్ టేబుల్ పక్కన పెడతారు. ఇక చూసుకోండి ఎంత రంజుగా ఉంటుంది భోజనం చేసేటప్పుడు కానీ, టిఫిన్ చేసేటప్పుడు కానీ, డిన్నర్ చేసేటప్పుడు కానీ, లంచ్ చేసేటప్పుడు కానీ బాత్రూమ్ నుంచి గడబళ్ళన్నీ బయట డైనింగ్ టేబుల్ దగ్గర వినపడుతూ ఉంటాయి. తినేవాళ్ళకి ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది ఇప్పుడు ఆలోచించండి. సో అది స్నానం చేసేటప్పుడు అయినా అవచ్చు, మూత్ర విసర్జన అవ్వచ్చు, మల విసర్జన అవ్వచ్చు, లేకపోతే బ్రష్ చేసుకునేటప్పుడు కానీ మనం ఈ టాయిలెట్స్ వాడేటప్పుడు కొంత మన వల్ల బయట ఉన్న వాళ్ళకి అసభ్యంగా లేకపోతే ఇబ్బందికరంగా ఉండకుండా మనం ఏమి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి అలవాట్లు చేసుకుంటే మంచిదనేది వాళ్ళు నేను మీతో డిస్కస్ చేయడానికి వచ్చాను. సో దీని ముందుగా నా విజ్ఞప్తి ఏంటంటే, నా ఛానల్ subscribe చేసుకోండి, చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. తర్వాత సిరీస్ ఏం కావాలో కూడా మీరు మీ కామెంట్స్ రూపంలో పెడితే ఆ సిరీస్ కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా సెల్ నెంబర్ 9440047870. ఓకే, మనం కమింగ్ టు the topic. ఇప్పుడు ఈ బాత్రూమ్ల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఇంట్లోనే పక్కనే బెడ్రూమ్లో బాత్రూము, డైనింగ్ టేబుల్ పక్కన బాత్రూము, అంటే washroom or toilet, whatever it may common. ఇప్పుడు కామన్ టాయిలెట్ అనడానికి లేదు, బాత్రూమ్ 2 in 1. మరి ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, సరే వయోవృద్ధులు నైట్ టైం వెళ్ళినప్పుడు బాత్రూమ్ గడపెట్టుకోవద్దు సేఫ్టీ ఆస్పెక్ట్లో అని చెప్తారు. కానీ చాలా వరకు ఏంటంటే బాత్రూంలో వెళ్ళిపోయి గడపెట్టుకోకుండా వాళ్ళ పనులు కానిస్తూ ఉంటారు. ఇది చాలా బ్యాడ్ ప్రాక్టీస్. ఖచ్చితంగా చెప్పండి, బాత్రూంలోకి వెళ్తే గడపెట్టుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే తెలియక ఎవరైనా తలుపు తీసినా, రెండోది ఏంటంటే తలుపు తెరిచి ఉండడం వల్ల శబ్దాలు బయటికి వినబడుతూ ఉంటాయి. రెండోది ఏంటంటే బాత్రూమ్కి వెళ్ళిన వెంటనే మీరు చేయవలసిన మంచి పని ఏంటంటే ట్యాప్ విప్పండి. ట్యాప్ విప్పినప్పుడు ఏమవుతుందంటే మీరు అక్కడ లోపల లెట్రిన్కి వెళ్తున్నా, యూరిన్కి వెళ్తున్నా ఆ శబ్దాలు బయటకు వినపడవు. చాలామంది ఏం చేస్తారంటే తలుపులు తీసే ఉంచుతారు, అంటే దగ్గరికి వేస్తారు. వెళ్ళి మూత్ర విసర్జన చేసేటప్పుడు ఆ శబ్దం బయటకు కనబడుతుంది. అట్లానే లెట్రిన్కి వెళ్ళినప్పుడు గ్యాస్ రిలీజ్ అయినప్పుడు కానీ, లేకపోతే మోషన్స్ అయినప్పుడు కానీ ఆ శబ్దాలు బయటకు కనబడుతూ ఉంటాయి. అది బయట వాళ్ళకి ఒక అసహ్యభావం, అసహ్యం కలిగించినటువంటి పరిస్థితి ఉంటుంది. దురదృష్టవశాత్తు ఇది కామన్ బాత్రూమ్ అయ్యండి, కామన్ లెట్రిన్ అయ్యండి, కామన్ వాష్రూమ్ అయ్యండి, మన డైనింగ్ టేబుల్ పక్కన ఉన్నదనుకోండి, ఇక అప్పుడు తినేవాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి మీకు కూడా ఈ పరిస్థితి లేదంటే, నేను చెప్పేది ఏంటంటే ఎవరికి అవుతుందని కాదు, మీ ఇంట్లో మీకే అయి ఉంటుంది. కాబట్టి మొక్క ఇవ్వంగానే మానవ కదా అన్నట్టు. రెండోది ఏంటంటే ఇంకో మూడు సామెత కూడా చెప్తారు, తల్లి మన చేలో మేస్తే దూడ గట్టును మేస్తాను అంటే మనం ఏదైతే ఇన్కల్కేట్ చేస్తామో అదే పిల్లలకి అలవాటు అయింది. మనం చూసి వాళ్ళు ఫాలో అవుతుంటారు కాబట్టి, కాపీ కొడతారు కాబట్టి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. తర్వాత ఎప్పుడైనా కూడా మన బాత్రూమ్కి వెళ్ళిన వెంటనే ట్యాప్ ఇప్పితే ఆ శబ్దం వల్ల లోపల జరిగే శబ్దాలు బయటికి వినపడవండి. అది బాగా అలవాటు చేసుకోండి. రెండోది ఏంటంటే ఒకవేళ మూత్ర విసర్జనకి వెళ్ళినా మల విసర్జనకి వెళ్ళినా బాత్రూంలో ముందు నీళ్లు పోయండి. అది ఫ్లోర్ అయినా అవ్వచ్చు, లేకపోతే వెస్ట్రన్ కమోడ్ అయినా అవ్వచ్చు, ఇండియన్ కమోడ్. నీళ్లు పోసాక మీరు మూత్ర విసర్జన కానీ మల విసర్జన కానీ చేస్తే ఏముందంటే it will act as lubricant. ఆ మలానికి సంబంధించి అంటుకోకుండా మూత్రాన్ని కూడా అంటుకొని లేయర్ ఫామ్ అవ్వకుండా వెళ్ళిపోతుంది. తర్వాత ఏమందంటే మీరు ఆల్రెడీ మూత్ర విసర్జన చేసినా మల విసర్జన చేసినా మీరు ఏం చేస్తారు, మళ్ళీ నీళ్ళు కొడతారు కదా, అప్పుడు ఈ రెండింటి మధ్యన ఏమవుతుందంటే క్లియర్ అయిపోతుంది. లేకపోతే డ్రై ఉన్న సర్ఫేస్ మీద మీరు మూత్ర విసర్జన చేస్తే ఈ యొక్క దుర్వాసన దానికి అంటుకుపోయి ఉంటుంది, తర్వాత నీళ్లు కొట్టినా పోదు. అట్లానే మల విసర్జన చేసినప్పుడు ఆ బేషన్స్కి ఈ మలం అంటుకుపోతుంది. అదే మీరు నీళ్లు పోయడం అనేది it will act as lubricant కాబట్టి క్లియర్ అయిపోతుంది. తర్వాత చాలా దరిద్రమైన విషయం ఏంటంటే బాత్రూంలో బ్రష్లు చేసుకోవద్దు, మనం ఇంతకుముందు సెషన్లో చెప్పాం కదా. ఈ బ్రష్లు చేసుకోవడం కాకుండా చాలామంది ఏంటంటే ఈ కమోడ్స్లో, అది ఇండియన్ కమోడ్ అయినా వెస్ట్రన్ కమోడ్ అయినా లేదా సూట్ అయినా కూడా గుడ్డలు వేయడము, అంటుగుడ్డలు కానీ ముట్టుగుడ్డలు లాంటివి కానీ వేయడము. ఇంకా కొంతమంది మహానుభావులు ఉంటారు, మేము బస్ స్టేషన్లో చూసేవాళ్ళం, ఈ మద్యం సేవించే బాటిల్స్ కూడా అందులో పడేశారు. కొంతమంది ప్రయాణాలు చేస్తూ ఈ మెన్స్ట్రువల్ పీరియడ్లో ఉన్నప్పుడు ఆ క్లాత్ని తీసుకుని అందులో వేసేసారు. వేయడం వల్ల ఏమవుతుందంటే అది మీ ఇంట్లో అవ్వచ్చు, పబ్లిక్ ప్లేస్ అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, చౌక్ అయిపోతుంది. ఆ బాత్రూము చౌక్ అయిపోయి ఆ నీళ్లు బయటికి వెళ్ళకపోవడం వల్ల ఇంకా పెద్ద మేజర్ ప్రాబ్లం అవుతుంది. ఇంట్లో అయితే మనం భరించలేనంత బాధపడాలి, పైప్ లైన్లన్నీ పగలగొట్టి చేయించాల్సి వస్తుంది. తర్వాత ఇంకొంతమంది ప్రబుద్ధులు ఉంటారు అన్నమాట. వాళ్ళు ఎందుకు ప్రబుద్ధులు అంటానంటే వాళ్ళకి లెట్రిన్కి వెళ్ళినప్పుడు మంచి పాటలు పాడుకుంటూ, స్నానం చేసినప్పుడు మంచి మంచి, అప్పుడు వాళ్ళలో ఘంటసాల కానీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానీ పీబీ కానీ బోలుతూ ఉంటారు. పూని గట్టి గట్టి పాటలు పాడుకుంటూ ఆధ్యాత్మికత చెందుతూ స్నానం చేస్తారు. చేయనియండి, బాధలేదు, కానీ బయట వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలి. రెండు బయట నుంచి కొన్నిసార్లు మనం పిలిచినప్పుడు వాళ్ళు ఈ ధ్యానంలో ఉండరు కాబట్టి దయచేసి మీరు హమ్మింగ్ చేస్తే చేయండి, కానీ బయట ఏం జరుగుతుందో కూడా అండి. అదే ధ్యాసలో ఉండి మీరు బాత్రూంలోకి వెళ్ళి 15-20 నిమిషాలు ఉంటే బయట క్యూ పెరిగిపోతూ ఉంటుంది. రెండోది ఏంటంటే కొంతమంది చెప్పాం కదా, బలహీనత ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే పేపర్ పట్టుకుని లోపలికి పోతారు. ఈ మధ్య యువత మోడర్న్ కదా, అంత హైటెక్ కాబట్టి సెల్ ఫోన్ పట్టుకుపోతారు. సో వెళ్ళాక ఆ సెల్ ఫోన్లో ఆ వీడియోలు చూసి లేకపోతే ఆ టిక్ టాకులు చూసి రీల్స్ చూసుకొని బయటకు వస్తే బయట పుణ్యకాలం తడిసిపోద్ది, బయట అందరూ పొట్టలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. సో పేపర్ కూడా లోపల పట్టుకెళ్ళకండి, దాని నిండా బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్లు వస్తాయి.
అంటుకుంటుంది. ఆ తర్వాత ఇక ఇంకా కొంతమంది టైం పాస్కి ఇప్పుడు మన ఇంట్లో కూడా చేసేవాళ్ళని చూశాను నేను. బస్ స్టేషన్స్లో, రైల్వే స్టేషన్స్లో చక్కగా గోడల మీద వాళ్ళ పాండిత్యాన్ని, చిత్రలేఖనాన్ని ప్రదర్శిస్తుంటారు అనమాట. కవిత్వాలు రాయడము, లేకపోతే బొమ్మలు వేయడం, పెయింట్లు వేయడం, అవన్నీ తప్పండి, కరెక్ట్ కాదు. అది నీ ఇల్లు అయినా, నా ఇల్లు అయినా, ఆర్టీసీ బస్ స్టాండ్ అయినా, రైల్వే స్టేషన్ అయినా, రైల్వే భోగి అయినా, లేకపోతే హోటల్ అయినా, లాడ్జ్ అయినా, నీ గొప్పతనం అక్కడ ప్రదర్శించడం అవసరం లేదు. It will give shabby appearance to the next user అనమాట. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు చూస్తే అంత గోడలంతా డర్టీగా అనిపిస్తూ ఉంటాయి. ఈ పెన్లు పెట్టి రాయడం, బొమ్మలు వేయడం అవన్నీ చేయకండి. ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే ఇది దేశానికి సంబంధించిన విషయమే. మీరు బయటకు వచ్చేటప్పుడు ట్యాప్లన్నీ బంద్ చేయండి, నీరు వృధా చేయొద్దు, ఫ్యాన్లు లైట్లు బంద్ చేయండి, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు ఉంటాయి కదా వాటిని బంద్ చేయండి, లైట్లు బ్యాన్ చేయండి. తర్వాత ఇంకా కొంతమంది మహానుభావులు ఉంటారు, వాళ్ళంతా అంగ ప్రదర్శన చేస్తూ ఉంటారు. మరీ పర్టికులర్ యూత్, తర్వాత మాకంటే వృద్ధులు కూడా మేము ఇంకా వృద్ధులు అవ్వలేదని చెప్పి బట్టలు వేసుకోకుండా బయటకు వస్తాం. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కదా సార్ అట్లా వస్తే. అవన్నీ ఆలోచించండి. ఇంకా బాత్రూంలోనే బట్టలు తొడుక్కోండి. ఆడోళ్ళు తొడుక్కొని వస్తారు కదా, మగవాళ్ళు ఎందుకు తొడుక్కోరు? సో టవల్ చుట్టుకొని వచ్చేసి ఇక గంభీరమైన ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. కొంతమందికి ఈ పంతా ఒళ్ళంతా గుడ్డేలుగులు ఉన్నట్టు ఎంట్రుకలు ఉంటాయి, కొంతమందికి చూడరాని షేపులు ఉంటాయి. అవన్నీ నీ సొంత ఫ్యామిలీ వాళ్ళకైనా, నీ గెస్ట్లకైనా, లేకపోతే ఏదైనా హోటల్లో స్టే చేసినా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క వాష్రూమ్ మేనర్స్ని ఖచ్చితంగా పాటిస్తారని పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తారని తెలియజేస్తూ మరొకసారి నా విజ్ఞప్తి ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత నా ఫోన్ నెంబర్ 9440047870. మీ ఆదరణే నాకు శ్రీరామరక్ష. ధన్యవాదాలు.